Hi everyone, very good morning. మా చిట్టి రాక్షస్ కూడా స్క్రీన్లోకి వచ్చేసింది మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పడానికి. చూసారా, మేడం గారు తెగ గారాబాలు పోతుంది. ఎందుకు అనుకుంటున్నారా? బయటకు తీసుకెళ్ళమని. బయటకు వచ్చి చూస్తే వెదర్ అయితే చాలా బాగుంది, చల్ల చల్లగా అసలు వర్షం పడతా. ఇదేమో మే నెల, ఎండలతో బగబగా మండిపోవాలి, కానీ ఇదేంటో వర్షాలు పడుతున్నాయి. ఏ టైంకి అది జరిగితే బాగుంటుంది, కానీ ఇలా ముందు జరిగితే ఎట్లయినా ఎంతైనా బాగోదు. కాకపోతే చల్లగా ఉంది కాబట్టి ఈ ఎండాకాలం టైంలో అదొక ఫీల్ అనమాట. సో బయట వాతావరణం అయితే కూల్గా చాలా బాగుంది. మా చిట్టి రాక్షసి అందుకే బయట తీసుకెళ్ళమంటుంది వర్షం పడడం చూసి. స్నానం చేయాలంటే కష్టం, కానీ ఇలా వర్షంలో తిరగడం అన్నా నీళ్ళతో ఆడుకోవడం అన్నా అసలు మామూలుగా కాదు. ఎంత కులాసాగా ఆడుకుంటుందో మా చిట్టి రాక్షసి, చూశారు కదా. ఇంకా బయటనే ఉంచాలంట, లోపలికి అస్సలు వద్దు అని చెప్పి అలా తిప్పమంటుంది. కొంచెం సేపు తన సంతోషాన్ని ఎందుకు కాదనాలని చెప్పి ఊరిక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా తిప్పైతే ఇంక లోపల తీసుకెళ్ళిపోయాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి subscribe చేయండి. Thank you for watching.